మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ బాలశ్రీ గారు రచించిన వైద్యుడి రోగం కుదిరింది. ఒక మంచి నీతి కథను వినేద్దామండి. చంద్రపూర్ గ్రామం రామాలయంలో పూజారి విష్ణుశర్మ, ఆలయం పక్కనే ఆయన ఇల్లు. భార్య పేరు వసుమతి. వారికి ఇద్దరు పిల్లలు. విష్ణుశర్మ కల్లా కపటం తెలియని మనిషి. సదా రామచంద్రుణ్ణి నమ్ముకున్నవాడు. ఇక ఆయన అర్ధాంగి వసుమతి మహా ఇల్లాలు. అతిథి అభాగ్యవంతుల్ని చక్కగా ఆదరించేది. పిల్లల్ని చదివించుకుంటూ ఉన్న దాంట్లోనే ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. వారింట్లో లక్ష్మి అనే పేరుగల కామధేను వంటి ఆవు ఉంది. నిజంగా గోమాత ముప్పొద్దులా పాలిచ్చేది. ఆ ఇంట వెలుగంతా తానే అన్నట్టు నిత్యం కళకళ్లాడేది. ఉదయం లేవగానే తులసికోటతో పాటు ఆవుకి పూజ చేసేది వసుమతి. మంచివాడు, ఊరందరికీ తల్లో నాలుకలా ఉండే విష్ణు శర్మన్న ఆయన కుటుంబమన్నా ఊరి జనానికి ఎంతో అభిమానం. అటువంటి విష్ణుశర్మ కుటుంబానికి పొరుగునే ఘటికాచలం అనే ఆయుర్వేద వైద్యుడి కుటుంబం నివసించేది. అతని భార్య పేరు శారద. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. వాళ్ళది కూడా చక్కటి కుటుంబం. ఘటికాచలం ఆయుర్వేదంలో ఘనాపాటి, గొప్ప వైద్యుడు, అందులో సందేహం లేదు. ఎక్కడికెక్కడి నుంచో వైద్యం నిమిత్తం అతని వద్దకు రోగులు వచ్చేవారు. అయితే ఘటికాచలానికి ధనాశ ఎక్కువ. వచ్చిన రోగుల నుంచి అధిక మొత్తంలో డబ్బులు గుంజేవాడు. అలా రెండు చేతులా సంపాదిస్తూ ఊళ్ళోని ధనవంతుల్లో ఒకడయ్యాడు. ఎంతో పేరు ప్రతిష్టలు, డబ్బు సంపాదించినా కూడా ఘటికాచలానికి తృప్తి లేదు, మనశ్శాంతి లేదు. అందుకు కారణం విష్ణుశర్మ కుటుంబం. గుడి పూజారిగా ఉంటూ అంతంత మాత్రం సంపాదనతో జీవించే ఆ కుటుంబం అంత సంతోషంగా ప్రశాంతంగా ఉండటం చూసి ఓర్వలేకపోయాడు. అదీకాక గొప్ప వైద్యుడై ఉండి ఇంత డబ్బు సంపాదించినా కూడా విష్ణుశర్మ పరపతి ముందు తను ఎందుకు కొరగాకుండా పోతున్నాడు. ఊరంతా ఆ కుటుంబం మీద చూపించే అభిమానంలో పదో వంతు కూడా తమ కుటుంబం మీద చూపించట్లేదు. అందుకని విష్ణుశర్మ మీద అకారణంగా అసూయ ద్వేషాల్ని పెంచుకున్నాడు ఘటికాచలం. అసలు ఆ ఇంటి వైభవానికి ఆవు లక్ష్మి కారణమని ఊహించి ఆ ఆవుని వాళ్ళకి కాకుండా చేస్తే విష్ణుశర్మ పరపతి పడిపోతుందని, అతన్ని ఎవరూ పట్టించుకోరని అపోహపడ్డాడు. మూర్ఖుడి వద్ద ఎన్ని విద్యలున్నా ఎంత చదువున్నా నిరర్ధకమే కదా. తన లోపాన్ని గమనించి సరిచేసుకోకుండా ఎదుటివారి గొప్పతనానికి అసూయ చెందుతారు.
పేద బిక్కి అని జాలి లేకుండా వైద్యానికి ముక్కుపిండి డబ్బు వసూలు చేసే ఘటికాచలం వద్దకి తమ అవసరానికి వస్తారు గాని ఎవరూ అభిమానంగా చూడలేకపోయారు. అసూయ ద్వేషాలు కవల పిల్లల్లాంటివి. ఒకటి చేరితే రెండోది వచ్చేస్తుంది. కాబట్టి విష్ణుశర్మ కుటుంబం పరపతి పోయి కష్టాల్లో పడితే చూసి ఆనందించాలని ఘటికాచలం ఉవ్విళ్ళూరేవాడు. ఎలాగైనా సరే గంగిగోవులాంటి ఆ ఆవు లక్ష్మిని ఆ కుటుంబం నుంచి వేరు చేయాలని అదును కోసం ఎదురు చూడసాగాడు. ఇలా ఉండగా ఘటికాచలం దృష్టి తగిలిందో చెడుకాలం ఆరంభమైందో గాని పూజారి విష్ణుశర్మ ఉన్నట్టుండి అనారోగ్యం పాలయ్యాడు. అది తెలిసి మురిసిపోయాడు ఘటికాచలం. ఎదురు చూసిన సమయం వచ్చిందని ఆనందించాడు. ఇంట్లో చిట్కా వైద్యాలతో వారం రోజులు గడిచిపోయింది. విష్ణుశర్మ ఆరోగ్యం కుదుటపడలేదు. ఇక తప్పదని వైద్యం కోసం ఘటికాచలం గడప తొక్కాడు విష్ణుశర్మ. అతన్ని పరీక్షించి పెదవి విరిచాడు ఘటికాచలం. జబ్బు ముదరబెట్టుకుని నా వద్దకొస్తే లాభం ఏమిటి? ఇది విషజ్వరం, పైగా శ్లేష్మం ప్రకోపించి ఉబ్బసంలోకి దించే ప్రమాదం ఏర్పడింది. జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, జబ్బు నయం చేయండి అర్థించాడు విష్ణుశర్మ. భయపడక్కర్లేదు, నయం చేస్తాను. కానీ నీ నుంచి డబ్బు తీసుకుంటే జబ్బు తగ్గదు. ఇది అలాంటి జబ్బు. ఆవు నమ్మిన సొమ్ముతో వైద్యం చేయాలి.
ఉంది.
అవును, ఆవును అమ్మాలా? తెల్లబోయాడు విష్ణుశర్మ. అవునయ్యా, మీ ఆవు లక్ష్మి ఉంది గదా, దాన్ని సంతలో తెగ నమ్మి డబ్బిస్తానంటే చెప్పు, ఇప్పుడే వైద్యం ఆరంభిస్తాను. మందులు పాశుపతాస్త్రంలా పనిచేసి తొందరగా కోలుకుంటావు అన్నాడు ఘటికాచలం. ఆవును అమ్మడానికి తన రోగానికి సంబంధం ఏమిటో పాపం విష్ణుశర్మకి అర్థం కాలేదు. తను ఆపదలో ఉన్నాడు కాబట్టి ఆ షరతుకు అంగీకరించి వైద్యం చేయించుకున్నాడు. వారం తిరిగేసరికి జబ్బు నయమైంది విష్ణుశర్మకు. ఎప్పటి ఆరోగ్యం చేకూరింది. కానీ ఆవుని అమ్మి వైద్యానికి డబ్బు చెల్లించానని గుర్తుకు రాగానే విష్ణుశర్మ దంపతులకు బెంగపట్టుకుంది. ఆ ఆవును వదిలి తమ పిల్లలు ఉండలేరు. అంతేనా, ఆవును అమ్మేస్తే రేపటి నుంచి పాలకు ఏం చేయాలి? ఇలాంటి విషయాల్లో మర్యాద రామన్న గారు మంచి సలహా ఇస్తారంటారు. ఓసారి ఆయన కలిసి మన సమస్య చెప్పరాదు, పరిష్కారం దొరుకుతుందేమో అంటూ సలహా ఇచ్చింది అర్ధాంగి వసుమతి. ఆ సలహా విష్ణుశర్మకు నచ్చింది. తనకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళని అడిగి సలహా పొందటం తెలివైన పని. ఆ రోజే మర్యాద రామన్నను కలిసి జరిగింది వివరించాడు విష్ణుశర్మ. ఘటికాచలం కుతంత్ర మర్యాద రామన్నకు అర్థమైంది.
ఆవును అమ్మగా వచ్చిన సొమ్మంతా తనకే కావాలన్నాడా? అడిగాడు. అవును స్వామి అన్నాడు విష్ణుశర్మ. వైద్యం ఖర్చులు 100 రూపాయలు మించవు కదా. అంతేనండి. ఆవును మీకు దూరం చేయడానికి చేసిన పన్నాగం ఇది. భయపడకు, నేను చెప్పినట్టు చెయ్యి. ఎవరూ పోటీకి రాకుండా చేసి నీ ఆవును నా మనుషులే కొంటారు అంటూ ఏం చెయ్యాలో వివరించాడు మర్యాదరామన్న. మరునాడు వైద్యుడు ఘటికాచలాన్ని వెంటబెట్టుకుని ఆవును సంతకు తోలుకెళ్లాడు విష్ణుశర్మ. 100 రూపాయలు మించి ధర పలకలేదు. చెప్పినట్టే మర్యాదరామన్న తగిన ఏర్పాట్లు చేశాడు. అతని మనుషులే బేరం చేశారు. డబ్బుదేముంది, ఆవు దూరమైతే చాలని సంతోషించాడు ఘటికాచలం. విష్ణుశర్మ ఆవుని అమ్మగా వచ్చిన 100 రూపాయలు ఘటికాచలానికి సమర్పించుకున్నాడు. మరునాడు ఉదయం ఘటికాచలం నిద్రలేచేసరికి ఎప్పటిలాగే విష్ణుశర్మ పెరట్లోంచి ఆవు లక్ష్మి అరుపు వినిపించింది. ఆశ్చర్యంతో బయటకొచ్చి చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఎప్పటిలా పెరట్లో నిలబడిన పచ్చిక మేస్తోంది ఆవు. విష్ణుశర్మ పాలు పితుకుతున్నాడు. ఘటికాచలం కోపంతో ఉడికిపోయాడు. గబగబా దగ్గరికెళ్ళాడు. అమ్మేసిన ఆవు ఎలా వచ్చింది అంటూ నిలదీశాడు. విష్ణుశర్మ తొణక్కుండా చిరునవ్వుతో, ఎలా ఏమిటి సామి, మళ్ళీ కొనుక్కున్నాను, 101 రూపాయి అంటూ బదులిచ్చాడు. ఇది అన్యాయం, అమ్మేసిన ఆవును ఎలా కొంటావు అని అరిచాడు అసహనంగా. ఎలా ఏంది సామి, ఇది మా తల్లి లాంటిది, ఎలా వదులుకుంటాను? దీన్ని అమ్మగా వచ్చిన డబ్బు మీకివ్వాలి, ఇచ్చేశాను, ఇక పేచీ ఏముంది, వెళ్ళండి అన్నాడు విష్ణుశర్మ. తన పాచిక పారలేదని గ్రహించి కడుపులో మండిపోయింది ఘటికాచలానికి. కాని చేసేదేమీ లేక వెనక్కి వచ్చేశాడు. ఆ సాయంకాలం వీధిలో మర్యాద రామన్న ఎదురుపడి వైద్యుణ్ణి ఆపాడు. నువ్వు గొప్ప వైద్యుడివే కావచ్చు, కానీ జనం దగ్గర డబ్బు గుంజుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు. అందుకే ఊళ్ళో నీకు పరపతి లేదు. విష్ణుశర్మ తనకు లేకపోయినా ఎదుటి వాళ్లకు పెట్టే మనిషి రామభక్తుడు. అతనంటే ఊరి జనానికి ఎంతో అభిమానం. ఆ కుటుంబం సుఖ సంతోషాలు చేసి ఓర్వలేక ఆవుని అమ్మించాలని చూశావు. నీ పద్ధతి మార్చుకో. అసూయతో ఇంకోసారి విష్ణుశర్మకు నష్టం కలిగించాలని చేస్తే మర్యాదగా ఉండదు. నిన్ను ఊరి నుంచి పంపించేసి వేరే వైద్యుడిని తెచ్చుకోవాల్సి ఉంటుంది అంటూ హెచ్చరించి పంపించాడు. ఆ దెబ్బతో వైద్యుడు ఘటికాచలం రోగం కుదిరింది. ఆ తర్వాత ఎప్పుడూ విష్ణుశర్మకు నష్టం కలిగించే ఆలోచన చేయలేదు. విష్ణుశర్మ కుటుంబం ఎప్పటిలా సంతోషంగా ఉంది. దీనివల్ల తెలుసుకున్న నీతి ఏమిటి పిల్లలు? తెలియని విషయాన్ని తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. అప్పుడే దానికి మంచి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.